హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా saggubiyyamతో నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే లడ్డూలు తయారు చేసి చూపించబోతున్నానండి. భలే బాగుంటాయండి, పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో మరి హెల్దీ సగ్గుబియ్యం లడ్డు తయారు చేసే విధానాన్ని ఇప్పుడు చూసేద్దామా? ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. నేను ఇలాగా లావు సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే సన్నటి సగ్గుబియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని ఎంత పౌడర్లా చేసుకున్నా కానీ రవ్వలాగే ఉంటుందండి. చూసారా, ఇలా కుదిరినంతగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యిని కరిగించుకొని చేసుకున్న సగ్గుబియ్యం రవ్వను ఈ నెయ్యిలో వేసుకుని చిన్న మంట మీద రంగు మారేంత వరకు, కమ్మటి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా పొడి పొడిలాడుతుంది తప్ప కలర్ ఏమీ మారలేదు కదా. ఇప్పుడు మరొక రెండు స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకొని చక్కగా మొత్తంగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుతున్నప్పుడే మీకు కావలసిన డ్రై ఫ్రూట్స్ని ఇలా ముక్కలుగా తీసుకొని ఇందులో వేసుకుని చక్కగా మొత్తంగా కలుపుకోవాలి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్, బాదం, పిస్తా నాలుగింటిని తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఇందులో వేసుకున్నాను. చక్కగా లడ్డు తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ పంటికి తగులుతూ ఉంటే భలే బాగుంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు ఎండు కొబ్బరి పౌడర్ని కూడా ఇందులో వేసుకుని మొత్తంగా కలిసేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి రెడీగా లేకపోతే కనుక పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుని కలుపుకోవచ్చండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ను కూడా వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో చక్కెరను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తటి పౌడర్లా చేసుకొని చేసుకున్న పౌడర్ను ఈ రవ్వ మిశ్రమంలో వేసుకొని మరొక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మొత్తంగా కలిసేలాగా చిన్న మంట మీద కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసు కాచి చల్లార్చిన పాలను ముందు కొంచెం కొంచెంగా పోసుకుంటూ మొత్తంగా కలుపుకోవాలి. ఇలా పాలు వేసిన వెంటనే మిశ్రమం దగ్గర పడుతుందండి, ముద్దలాగా అయిపోతుంది. అయినప్పటికీ మొత్తంగా ఒకసారి అలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఇలా ఆరబెట్టేసేయాలి. తర్వాత చక్కగా మొత్తంగా ఒకసారి కలిసేలాగా కలుపుకొని కావలసిన సైజుల్లో లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు లడ్డూలు చక్కగా చుట్టుకోవడానికి వచ్చేస్తాయండి. చూసారా ఎంత చక్కగా వస్తాయో, ఎంతో జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా మిగతా వాటిని కూడా చక్కగా లడ్డూల్లాగా చుట్టేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా మూడు రోజుల వరకు తాజాగా ఉంటాయి. అంతేనండి, మన టేస్టీ సగ్గుబియ్యం లడ్డూలు చక్కగా రెడీ అయిపోయినాయి. మరి నచ్చితే కనుక మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.